వీరమాత chatrapati shivaji మాతృమూర్తి జిజియాబాయి గురించి తెలుసుకుందాం. ఒక చిన్న పాప కిటికీలో నుండి చూస్తూ ఉంది. ఎవరో కొంతమంది దుండగులు పక్కనే ఉన్న శివాలయాన్ని ధ్వంసం చేస్తూ కనిపించారు. వెంటనే ఆ పాప తండ్రి దగ్గరకు వెళ్ళి ఎవరో శివాలయాన్ని ధ్వంసం చేస్తున్నారని అడ్డుకోవాలని కోరింది. ఆ తండ్రి పాపను దగ్గరకు తీసుకుని మనం మొఘలుల ఆధీనంలో ఉన్నామని, అడ్డుకోవడం అసాధ్యమని చెప్తాడు. దానితో నిర్ఘాంతపోయిన ఆ పాప బాధగా వెనుతిరిగింది. పాప పెరిగి పెద్దది అయ్యింది. పెళ్లి జరిగింది. ఒక రోజున అత్తవారింట్లో గుమ్మం దగ్గర నిలుచొని బయటకు చూస్తున్న ఆమెకు కొంతమంది దుండగులు ఎదురుగా ఉన్న దేవాలయం ధ్వంసం చేయడం కనిపిస్తుంది. హుటాహుటిన భర్త వద్దకు వెళ్ళి దేవాలయాన్ని ధ్వంసం చేస్తున్నారని అడ్డుకోవాలని చెబుతుంది. దానికి తన భర్త మనం ఖిల్జియా ప్రభువుల ఆధీనంలో ఉన్నామని, అడ్డుకుంటే మరణశిక్ష విధిస్తారని చెప్తాడు. ఈ సమాధానాలతో ఏమాత్రం సంతృప్తి చెందని ఆమె ఇటువంటి సమాధానం మళ్ళీ వినకూడదు అనుకుంటుంది. కొంతకాలానికి ఒక పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డకు చిన్నతనం నుంచే రామాయణ మహాభారత గాథలు, పురాణాలు, వాటిలోని మంచి చెడులు, హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులు, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ధర్మాన్ని ఎలా పరిరక్షించాలి, స్త్రీల పట్ల గౌరవ మర్యాదలతో మెలగడం, యుద్ధ విద్యలు ఇలా అన్నీ వివరంగా చెబుతూ పెంచసాగింది. కాలక్రమంలో ఒక రోజున వీధి చివరన దేవాలయాన్ని ధ్వంసం చేస్తుండడం చూసి కొడుకును పిలుస్తున్న ఆమె పిలుపు పూర్తవకుండానే మెరుపు వేగంతో ఘటనా స్థలానికి చేరుకొని సింహగర్జన చేస్తూ దుండగులపై విజృంభించి భవానీమాత వరప్రసాదమైన ఖడ్గంతో ఒకే ఒక్క దెబ్బతో శతశిరచ్ఛేదనం గావించి స్వరాజ్య సామ్రాజ్యమే తన లక్ష్యంగా, ధర్మ పరిరక్షణే తన ధ్యేయంగా నవాబుల పాలనపై తిరుగుబాటు బావుటా ఎగరవేశాడు 17 ఏళ్ల యువకుడు. ఆ తల్లి పేరు జిజియాబాయి, ఆ కొడుకు పేరు శివాజీ భోన్స్లే. తన 17వ ఏట ప్రారంభించిన ఉద్యమంతో జీవితాంతం అలుపెరగని పోరాటాలు చేసి దాదాపుగా మొఘలుల పాలనకు స్వస్తి చెప్పి మరాఠా దేశంలో అన్ని ప్రాంతాలను, కోటలను కైవసం చేసుకుని ధర్మగ్లాని గావిస్తున్న వారి శిరచ్ఛేదనం చేసి ధర్మాన్ని నాలుగు పాదాలపై మోహరింపచేసి యావద్భారతావని జయహో ఛత్రపతి అనే విధంగా పరిపాలన సాగించి అజరామర కీర్తి ప్రతిష్టలు కైవసం చేసుకున్న మన శివాజీకి జోహార్లు అర్పించుకుందాం.
వీరమాత అయిన జిజియాబాయికి జోహార్లు అర్పించుకుందాం. జై భవానీ, వీర శివాజీ.